హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలో అయితే చాలా useful tips అయితే ఉన్నాయి. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఛానల్ అయితే ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, చాలామంది పిల్లలకైతే డ్రాగన్ ఫ్రూట్ అయితే ఇష్టంగా తింటూ ఉంటారు కదా. డ్రాగన్ ఫ్రూట్ కట్ చేసేటప్పుడు ఈ చిన్న టిప్ కనుక ఫాలో అయ్యారనుకోండి, ఫ్రూట్ అనేది అందులో ఉండే లేయర్ అనేది ఈజీగా మనం సపరేట్ చేసుకోవచ్చు. చాలామంది ఏంటి అంటే ఇలా 2 పీసెస్ కట్ చేసిన తర్వాత నైఫ్తో మొత్తం కూడా తీస్తూ ఉంటారు కదా. అలా తీయాల్సిన పని లేకుండా జస్ట్ వీడియోలో చూపించినట్టుగా ఇలా సైడ్స్ నుండి గట్టిగా ప్రెస్ చేసాము అనుకోండి, మనకి ఇలా ఫ్రూట్ అనేది సపరేట్ అయిపోతుంది. మనం నైఫ్ పెట్టి కట్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఈజీగానైతే అయిపోతుంది. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా సరే డ్రాగన్ ఫ్రూట్ తెచ్చుకున్నప్పుడు ఇలా సింపుల్గా కనుక కట్ చేశారు అనుకోండి, మన టైం అనేది సేవ్ అవుతుంది, ఫ్రూట్ అనేది కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఏంటి అంటే మనకి తొక్క అనేది ఈజీగా సపరేట్ అయిపోతుంది, ఫ్రూట్ అనేది కూడా చాలా తొందరగా బయటకు అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ టిప్, మన ఇంట్లో ఇలాంటి ఐస్ క్రీమ్ బాక్సెస్ అయితే ఉంటాయి కదా, వన్స్ అవి తిన్న తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా కిచెన్లో అయితే దీన్ని మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపించినట్టుగా ఇలా మూతని మిడిల్లోకి పెట్టుకోవాలి. 2 పార్టీషన్స్గా అయిపోతుంది. తర్వాత ఒక సైడ్ స్పూన్స్, ఒక సైడ్ స్పోక్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. మనం స్పూన్స్కి సపరేట్ ఆర్గనైజర్ కొనాల్సిన పని లేకుండా ఇలా మనం వేస్ట్ అని పడేసే డబ్బాతోనే మంచిగా రీయూజ్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనం ప్రతి కర్రీలో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తప్పకుండా వేస్తాం కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం చేసేటప్పుడు ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యామనుకోండి, మనకి 2-3 మంత్స్ అయినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. ఇలా ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నీట్గా వాష్ చేసుకొని అందులో తడి అంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవడం వల్ల కలర్, టేస్ట్ రెండు కూడా మారకుండా ఉంటాయి. అలానే మనం కర్రీస్లో వేసినప్పుడు కూడా చాలా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా మిక్సీకి వేసి మనం గ్రైండ్ చేసి డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, 1 or 2 months ఉన్నా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది, ఘాట్ అనేది పోకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనము రెగ్యులర్గా ఇంట్లో మిక్సీని అయితే వాడతాము. మిక్సీని వాడేటప్పుడు ఏంటి అంటే బాగానే ఉంటుంది. తర్వాత దాన్ని క్లీన్ చేయాలి అనుకోండి, మనం నార్మల్గా ఇలా మోటార్ దగ్గర డస్ట్ అంతా కూడా ఫామ్ అయిపోతుంది. దాన్ని నార్మల్గా మనం వాటర్తో క్లీన్ చేసాము అనుకోండి, మోటార్ అనేది పాడైపోతుంది. ఇలా సింపుల్గా ఒక స్పోర్క్ తీసుకొని దానికి ఇలా వీడియోలో చూపించినట్టుగా కాటన్ని తీసుకోవాలి. ఆ కాటన్ని ఇలా గట్టిగా రబ్ చేసాము అనుకోండి, మనకి ఈజీగా అందులో ఉండే డస్ట్ అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. మనం వాటర్ పెట్టి క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా ఈజీగా కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, ఆ డస్ట్ అంతా కూడా కాటన్కి వచ్చేస్తుంది. తర్వాత మనం కాటన్ క్లాత్ పెట్టి తుడవాల్సిన పని కూడా ఉండదు. జస్ట్ ఆ డస్ట్ అంతా కూడా ఫామ్ అయిపోతుంది. కాబట్టి మనం ఎవ్రీ 15 డేస్కి ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నాము అనుకోండి, మిక్సీ అనేది చాలా నీట్గా ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం మిక్సీని చాలా వరకే ఆన్లైన్లో మిక్సీ కవర్స్ అనేది దొరుకుతాయి. బట్ మనం బయట కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగానైతే మిక్సీ కవర్ని రెడీ చేసుకోవచ్చు. మన ఇంట్లో చిన్నపిల్లల టీషర్ట్స్ కానీ పెద్దవాళ్ళ కాడ యూస్ చేయని పక్కన పడేస్తూ ఉంటాం కదా, కొన్ని డేస్ వాడిన తర్వాత వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయకుండా దాన్ని అయితే వీడియోలో చూపించినట్టుగా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ రివర్స్ తీసుకోవాలి. తర్వాత ఇక్కడ హ్యాండ్స్ పార్ట్ ఏదైతే ఉంటుంది కదా, ఆ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోవాలి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసుకొని మళ్ళీ దాన్ని నార్మల్గా తీసేసి మనం మిక్సీకి పైన కనుక వేసుకున్నాము అనుకోండి, మంచిగా మిక్సీ కవర్లు అనేది అయితే సెట్ అయిపోతుంది. మనం ఆన్లైన్లో కానీ బయట కానీ డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక ట్రై చేసాము అనుకోండి, మనకి మిక్సీ కవర్ అనేది చాలా మంచిగా అయిపోతుంది. మనకి మిక్సీ చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది, డస్ట్ అలాంటిది అయితే పట్టకుండా ఉంటుంది. ఎప్పుడైనా సరే మీ ఇంట్లో టీషర్ట్స్ వాడకుండా ఉంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా ఇలాంటి బట్టల క్లిప్స్ అయితే ఉంటాయి కదా. బట్టల క్లిప్స్ ఓన్లీ బట్టలకి పెట్టడానికే కాకుండా దాన్ని ఇంకో విధంగా కూడా వాడుకోవచ్చు. మన కిచెన్లో మనము రెగ్యులర్గా బౌల్స్ క్లీన్ చేస్తాము, హ్యాండ్స్ వాష్ చేసుకుంటూ ఉంటాం కదా. వన్స్ క్లీన్ చేసుకున్న తర్వాత మనం ప్రతిసారి బయటికి వచ్చి టవల్తో కానీ నాప్కిన్తో కానీ తుడవాల్సిన పని లేకుండా ఇలా ఒక 2 in 1 plaster ఇలా క్లిప్కి పెట్టేసి మనం ఒక నాప్కిన్ కిచెన్లో కనుక పెట్టుకున్నాము అనుకోండి, మనం ఈజీగా హ్యాండ్ వాష్ చేసిన తర్వాత హ్యాండ్ అనేది తుడుచుకోవడానికి చాలా మంచిగా ఉంటుంది. ఇలా మనం వంట చేసేటప్పుడు మన పక్కనే ఉంది అనుకోండి, మనం క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీ అయిపోతుంది. మనకి హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ మనకి ఇలా మనకి హోల్డర్స్ అనేది లేవు అనుకోండి, మనకి మేకులు కొట్టాల్సిన పని లేకుండా ఇలా 2 in 1 ప్లాస్టర్తో మనం స్టిక్ చేసేసుకొని మనకి కీస్ కానీ పిల్లల ఐడి కార్డ్స్ కానీ హెడ్సెట్స్ కానీ ఇలా చార్జర్స్ కేబుల్స్ కానీ అన్నీ కూడా ఈజీగా హ్యాంగ్ చేసుకోవచ్చు. చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఈజీగా కూడా రిమూవ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, మనము ఎప్పుడైనా సరే వాచ్ పెట్టుకున్నప్పుడు ఇన్ కేస్ వాటర్లో పడిపోయినా ఒకవేళ వర్షంలో తడిచినా సరే ఆ డైల్లోకి మొత్తం కూడా వాటర్ అనేది పోతాయి. సో దానివల్ల మొత్తం వాచ్ అనేది పాడైపోతుంది కదా. అలా మనకి పాడవకుండా ఉండాలి అంటే మనము వాచ్ షాప్ వరకు తీసుకెళ్లాల్సిన పని లేకుండా వాటర్లో పడ్డ వెంటనే తీసేసి కాటన్ క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ నీట్గా తుడుచుకోవాలి. తర్వాత దాన్ని ఒక బౌల్లో రైస్ తీసుకొని రైస్ మధ్యలో ఈ వాచ్ని పెట్టేసి రైస్ మొత్తం కూడా కప్పేసాము అనుకోండి, మనకి ఈజీగా అందులో ఉండే వాటర్ తేమనంతా కూడా ఇలా బియ్యం అనేది పీల్చేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా వాచ్ అనేది చాలా మంచిగానైతే పనిచేస్తుంది. నెక్స్ట్ టిప్, ఇంట్లో పిల్లలవి కానీ హస్బెండ్వి కానీ సాక్సెస్ ఉంటాయి కదా, మనము వాష్ చేసిన తర్వాత ఫోల్డ్ చేసి ఎక్కడో పెట్టేస్తూ ఉంటాము. మనకి ఎమర్జెన్సీగా కావాలి అని అనుకున్నప్పుడు కూడా ఒక సాక్స్ దొరికితే ఇంకొక సాక్స్ అయితే దొరకకుండా ఉంటుంది. రెండు సాక్సెస్ ఒకే దగ్గర ఉండేలాగా ఈ విధంగానైతే ఫోల్డ్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా అడ్డంగా ఒక సాక్స్, నిలువుగా ఒక సాక్స్ని అయితే వేసుకోవాలి. తర్వాత ఇంకొక సాక్స్ లోపల కనుక ఇలా ఫోల్డ్ చేసి పెట్టాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనం ఎక్కడ పెట్టినా కూడా చాలా ఈజీగానైతే దొరుకుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ప్రెషర్ కుక్కర్ని అయితే వాడుతూ ఉంటాము. కొన్ని డేస్ వాడిన తర్వాత ప్రెషర్ కుక్కర్ వాచర్ అనేది లూజ్ అయిపోవడం వల్ల దాన్ని వేస్ట్ అని పక్కన పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా పడేయకుండా దాన్ని అయితే మీరు మంచిగా రీయూజ్ చేసుకోండి. వీడియోలో చూపించినట్టుగా ఒక యూజ్ అండ్ త్రో రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ని తీసుకొని ఇలా మంచిగా దానికైతే ఫిక్స్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇంట్లో హాల్లో కానీ సింక్ దగ్గర కానీ ఇలా మేకులు అయితే ఉంటాయి కదా, ఆల్రెడీ హోల్డర్స్ అయితే ఉంటూ ఉంటాయి కదా, ఆ హోల్డర్స్కి కనుక దీన్ని హ్యాంగ్ చేసి దానిపైన మనం నాప్కిన్ కనుక వేసాము అనుకోండి, మనం హ్యాండ్ వాష్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ అనేది ఈజీగా క్లీన్ చేసుకోవడానికి ఉంటుంది. ఇలా నాప్కిన్ అనేది వేయడం వల్ల సింక్ దగ్గర మనకి హ్యాండ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఎక్కడో వెతుక్కోవాల్సిన పని లేకుండా చాలా ఈజీగానైతే దొరుకుతుంది. చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనం మేకు కొట్టాల్సిన పని లేకుండా మనం వేస్ట్ అని పడేసే ఈ వాచర్తోనైతే మంచిగా రీయూజ్ కూడా అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనము ఇంట్లో ఎప్పుడైనా సరే పెరుగు ప్యాకెట్ అనేది తెచ్చుకున్న తప్పుడు పెరుగు తిన్న తర్వాత వేస్ట్ అని పెరుగు ప్యాకెట్ని పక్కన పడేస్తూ ఉంటాం కదా, ఇప్పటి నుండి అలా పడేయకుండా పెరుగు ప్యాకెట్ని కూడా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయింది కదా, అందరి ఇళ్ళలో కూడా పూజలు వ్రతాలు అయితే చేస్తూ ఉంటారు కదా. పూజలు వ్రతాలు చేసిన తర్వాత చాలామంది ఏంటంటే దేవుడి సామాగ్రి క్లీన్ చేసుకున్న తర్వాతనే పూజలు వ్రతాలు అయితే చేస్తూ ఉంటారు. ఆ రాగి ఇత్తడి వస్తువులు ఏదైతే ఉంటాయి కదా, వాటిని ఈ పెరుగు ప్యాకెట్తో కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా మంచిగానైతే క్లీన్ అయిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పెరుగు ప్యాకెట్ అయిపోయిన తర్వాత పెరుగు ప్యాకెట్ని అంతా కూడా ఇలా సీజర్తో ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసి మనకి రాగి ఇత్తడి వస్తువులు ఉంటాయి కదా, ఆ రాగి ఇత్తడి వస్తువులతో కనుక దానిపైన రబ్ చేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనం వాటర్తో కానీ టిష్యూ పేపర్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, చాలా నీట్గానైతే కనిపిస్తుంది. మనము బయట దొరికే ఎలాంటి లిక్విడ్స్ కానీ పౌడర్స్ కానీ ఏది తేవాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా కనుక ట్రై చేసాము అనుకోండి, చూడడానికి చాలా నీట్గా ఉంటుంది. మనం వేస్ట్ అని పడేసే పెరుగు ప్యాకెట్తోనైతే ఇలా మంచిగానైతే రీయూజ్ అయిపోతుంది. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడైనా రాగి ఇత్తడి వస్తువులు క్లీన్ చేసినప్పుడు తప్పకుండా ఈ టిప్ అయితే ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మనకి పీతాంబరి పౌడర్ కానీ మార్కెట్లో చాలా రకాల లిక్విడ్స్ దొరుకుతాయి కదా, అది ఏది అవసరం లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో పొటాటోని ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకున్నాము అనుకోండి, కొన్ని రోజుల తర్వాత మెత్తబడిపోతాయి, అలాగే మొలకలు అనేది వచ్చేస్తాయి కదా. అలా మొలకలు రాకుండా మెత్తబడకుండా ఎక్కువ రోజుల వరకు గట్టిగా ఉండాలి అంటే మనము ఇలా గాలి తగిలే బుట్టలో వేసుకోవాలి. అలాగే మధ్యలో ఒక 2-3 వెల్లుల్లి కనుక వేసి పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే మెత్తబడకుండా ఉంటాయి, మొలకలు రాకుండానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ప్రతి ఒక్క శారీ మీదకి matching bangles, fancy saris, fancy bangles అయితే వేసుకుంటూ ఉంటాం కదా. మనకి ఫ్యాన్సీ బ్యాంగిల్స్ అనేవి చాలా తొందరగా పగిలిపోతూ ఉంటాయి, చాలా ట్రాన్స్పరెంట్ ఉంటాయి కదా. అలా పగిలిపోకుండా ఉండాలి అంటే మనం వేసుకోవడానికి ఒక 20 మినిట్స్ ముందు ఈ డీ ఫ్రిడ్జ్లో పెట్టేసి కనుక తీసాము అనుకోండి, మనకి గాజులు అనేవి చాలా గట్టి పడతాయి. ఇలా చేయడం వల్ల మనకి కింద పడ్డా కూడా అంత ఈజీగానైతే పగలవు, చాలా గట్టిగా అయిపోతాయి. నెక్స్ట్ టిప్, శ్రావణ మాసం వచ్చింది అంటే ఇంట్లో బెడ్షీట్స్ కానీ డోర్ మ్యాట్స్ కానీ అన్నీ నీట్గా క్లీన్ చేస్తూ ఉంటాము. ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యి డోర్ మ్యాట్స్ కనుక క్లీన్ చేశారు అనుకోండి, మనం చేత్తో రుద్దాల్సిన పని లేకుండా జస్ట్ వాటర్లో ముంచి తీసాము అనుకోండి, డోర్ మ్యాట్స్ అనేవి చాలా మంచిగా మెరుస్తాయి. ఎప్పుడైనా డోర్ మ్యాట్స్ వాష్ చేసేటప్పుడు హాట్ వాటర్ అనేది తీసుకోవాలి, కొంచెం గోరువెచ్చగా ఉండాలి. అందులో ఒక స్పూన్ నిమ్ముప్పు, అలాగే ఒక స్పూన్ సర్ఫ్, కొంచెం మనకి ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదా, ఆ ఫ్లోర్ క్లీనర్ అనేది వేసుకోవాలి. వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసుకొని ఈ మ్యాట్స్ అన్నిటిని అందులో వేసి ఒక 10 to 15 minutes అలానే నాననివ్వాలి. ఒక 10 to 15 minutes తర్వాత తీసేసి నార్మల్ వాటర్తో కనుక ఒకసారి వాష్ చేసి కనుక ఆరేసాము అనుకోండి, డోర్ మ్యాట్స్కి ఉండే మురికి జిడ్డు అంతా చాలా ఈజీగా వదిలిపోతుంది. మనం చేత్తో రుద్దాల్సిన పని లేకుండా జస్ట్ మనకి ఏదైతే నిమ్ముప్పు అలాగే సర్ఫ్ ఉంటుంది కదా, దానివల్ల మురికి అనేది చాలా ఈజీగా వదిలిపోతుంది. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఫర్దర్గా మీకు ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. Thanks for watching.